హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. మనం మీకు ప్రజెంట్ పిఠాపురం మెయిన్ సెంటర్ లో ఉన్నాం. పిఠాపురం అనే ఊర్లో మెయిన్ సెంటర్ లో ఉన్నాం. ఇక్కడ జగన్ గారి కార్యక్రమం అయితే ఒకటి జరగబోతా ఉన్నది. ఇంకొక మరికొద్ది క్షణాలలో నాకు తెలిసి 3, 3:20 ఆ ప్రాంతంలో జగన్ గారు ఇక్కడికి రాబోతా ఉన్నారు మీటింగ్ కోసం అని చెప్పేసి. అలాగే వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు అనేది రావడం అయితే జరుగుతా ఉన్నది. ఇప్పటికే ఆల్మోస్ట్ అందరూ చేరుకున్నారు. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీతో మంచి బందోబస్తుగా భద్రతను అయితే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడున్న ప్రజలు కూడా ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. జగన్ గారు ఇక్కడికి వస్తున్నారని రావడానికి ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తా ఉన్నారు. ఇక్కడున్న ప్రజల్ని మనం కనుక్కొని చూద్దాం ఒకసారి. ఇక్కడ వాతావరణం అనేది ఎలా ఉన్నది, ఎవరు గెలవబోతున్నారు, ఇక్కడ ఎన్ని సీట్లు మెజార్టీ రాబోతా ఉన్నది అనేది మనం ఈరోజు కనుక్కోబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే మీరు చూడండి, ఫుల్ సెక్యూరిటీ.
భద్రాచలం కొత్తగూడెం జిల్లా నుంచి గాంధీ పదం తరపున నేను సర్వేకి మా గాంధీ పదం టీము ఏపీ స్టేట్కి సర్వేగా వచ్చాము. సర్వేలో మన జగనన్న టీం మొత్తము జగనన్న మొత్తం ముఖ్యమంత్రి అయ్యే ఉన్న సందర్భంలో మేము అన్ని మన కొడాలి నాని గారి దగ్గరికి, విడదల రజనీకాంత్ దగ్గరికి అందరికి పోయి అభినందనలు తెలియజేస్తూ పిఠాపురంకి మన వంగ గీత గారి దగ్గర కూడా వచ్చి అభినందనలు తెలియజేయడానికి వస్తున్నాము. ఈ ఎన్నికలు పేదవారికి ధనిక వర్గానికి జరుగుతున్న తరుణంలో మన జగనన్న గారు పెట్టిన పథకాలు తప్పకుండా పేదలు అందరూ ఆకర్షితులై వాళ్ళు తప్పకుండా ఓటేస్తారని మేము నమ్ముతూ ఈరోజు వచ్చినాము మేము. అయితే జగనన్న ఒక ఆరోగ్యశ్రీ 25 లక్షలు పెట్టారు. ఈ ఆరోగ్యశ్రీ భారతదేశంలో ఎవరు పెట్టినటువంటి ఈ స్కీమ్ పథకము పెట్టినారు. ఈ యొక్క ఆరోగ్యశ్రీ ఎక్కడ భారతదేశ ఏ ఫ్యాక్టరీ వాళ్ళు ఏ యూనియన్ వాళ్ళు పెట్టలేదు. దయచేసి జగనన్నకు పాదాభి వందనాలు. ఇంకా ఎన్నో వారు ఇచ్చిన హామీలు 70 నెరవేర్చిన 130, నెరవేర్చిన 130 కనుక వారు పెట్టిన పథకాలకి ఆకర్షితులై పేదవాళ్ళు అందరూ ఆకర్షితులై ఇంటింటికి ఇల్లు అన్ని కట్టించే ఏర్పాటు చేయడం జరిగింది.
హాయ్ అన్న, నమస్కారం. నా పేరు అరవింద్ కుమార్ అన్న, మేము srinutv నుంచి వచ్చాం. మీ పేరు?
నమస్తే, నా పేరు షేక్ సందాని భాష.
చెప్పండి అన్న, ఇక్కడ వాతావరణం చూస్తా ఉంటే ఎవరు గెలుస్తారని అనిపిస్తుంది మీకు?
ఇక్కడ ఆలోచించడానికి ఏం లేదండి, ఇక్కడ ఏదైనా సరే వార్ వన్ సైడ్. ఎందుకంటే గీత గారు చెప్పాలంటే ఆవిడ నిత్యం ప్రజల్లో కష్టపడే తత్వం ఉన్న మనిషి.
ఓకే
ఇంకో విషయం ఏం చెప్పమంటారా, ఈ రోజు గీత గారి గెలుపు ఎలాంటిదంటే యావత్ సినీ ప్రపంచం ఒక సైడ్ ఉంటే గీత గారు ఒక్కరు ఒక్క ఆవిడ ఒక సైడ్ ప్రచారం చేసుకుంటుంది.
ఓకే.
అలా ప్రచారం చేసుకోవడం పక్కన పెట్టండి, అనునిత్యం ప్రజల్లో ఎప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కానివ్వండి, ఆవిడ ఇప్పుడు ఎమ్మెల్యేగా 2009లో చేసినప్పుడు కానివ్వండి, ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా కాన్స్టిట్యున్సీకి ఒక సుపరిచితురాలుగా ఉంది ఆవిడ. కాన్స్టిట్యున్సీలో వంగ గీత గారు కంటూ ఒక ఓటు బ్యాంకింగ్ ఉంది ఆల్రెడీ. ఆవిడ గెలుపుని ఎవరో ఆప్ చేసేద్దాం మేము ఇచ్చేద్దాం అంటే వంగ గీత గారు గెలవరు అన్న నమ్మకం ఇలా ఉండి ఉంటే ఎందుకు ఇంత భయం? ఎందుకు ఇంతమంది దేనికి? ఎంత సినీ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో అందరూ సినీ దాన్ని ఏమంటారు, స్టార్ హీరోస్ అంటారు. స్టార్ హీరోస్ కాదండి సపోర్ట్. ఈరోజు కుటుంబ సభ్యుల సపోర్ట్, ఈ జబర్దస్త్ టీము, ఈ సీరియల్ యాక్టర్స్ వాళ్ళు వీళ్ళు అంటారు, అది వాళ్ళ సపోర్ట్. సినీ ఫీల్డ్ అంతా వన్ సైడ్ గా సపోర్ట్ ఏం చేయట్లేదండి. అంత సినీ ఫీల్డ్ అంత సపోర్ట్ చేస్తుంటే ఎవరో ఒకరు వచ్చి ఉండాలి కదా. స్టార్ హీరోస్ ఎన్టీఆర్ ఉన్నారు, లేదంటే మహేష్ బాబు గారు ఉన్నారు, నాగార్జున గారు, ఇలాగా సొంత అన్నగారు చిరంజీవి గారు అంటే చాలా మంది ఉన్నారు. సినీ ఫీల్డ్ నుంచి సినీ సపోర్ట్ ఏం లేదు. కేవలం ఇది ఏంటంటే ఇక్కడ ఉంటారు 18 నుంచి 25 సంవత్సరాల ఓట్లు ఉంటారు చూసారా, వాళ్ళు వేయాల. ఏంటంటే జీవితం మీద ఒక అవగాహన అర్థమవుతుందా, రేపంటూ మా పిల్లల భవిష్యత్తుకి ఏంటి అని ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరు, 20 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా వంగా గీత గారికి, ఎంపీగా సునీల్ గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, వంగా గీత గారిని ఎమ్మెల్యేగా, సునీల్ గారిని ఎంపీలుగా ఎక్కించుకోవడానికి ప్రజలంతా సిద్ధమైపోయి ఉన్నారు. దాన్ని ఎవ్వడు అటు సూర్యుడు ఇటు పొద్దు పొడిచినా కూడా ఎవడు ఆప్ చేయలేడు. ఇది తథ్యం. వంగా గీత గారి గెలుపు తథ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. ఎందుకంటే మన తరాల గురించి ఆలోచించొద్దు, భవిష్యత్ తరాల కోసం, మన పిల్లల చదువుల కోసం, ఉన్నతమైన విద్యను అందించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు తోడ్పాటునిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దేనికోసం ఇంత పరితపిస్తున్నారు చెప్పండి? ఈ రోజు ఐక్యరాజ్య సమితిలో కొన్ని దేశాలు మెంబర్షిప్ కోసం చూసుకొని వేచి చూస్తాయి. కానీ అలాంటిది ఈ రోజు ఒక మారుమూల పల్లె గ్రామాల నుంచి మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళి కూర్చొని మాట్లాడగలిగే అంతటి నమ్మకాన్ని, అంత ప్రోత్సాహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంటే ఆయన ఎఫర్ట్ మొత్తం ఒకటే, పిల్లల చదువు మీద, పిల్లల భవిష్యత్తు మీద, పేదరికం నిర్మూలన మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం, వంగా గీత గారికి ఓటేసుకుందాం, సునీల్ గారిని ఓటేద్దాం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుందాం.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. మనం ఇక్కడైతే ప్రెసెంట్ పిఠాపురం మెయిన్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడికి మన జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి రాబోతున్నారంట. సో దాని గురించి ఇక్కడ ప్రజలందరూ చాలా ఆతృతంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడికి మనతో పాటు ఒక పెద్ద ఆయన ఉన్నారు, వారిని కనుక్కుందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
చిన్నబ్బాయి
చిన్నబ్బాయి. సార్ చెప్పండి, ఇక్కడ వాతావరణాన్ని చూస్తున్నట్లే ఎవరు గెలుస్తారనిపిస్తుంది?
వంగా గీత విశ్వనాథ్.
వంగ గీత గారు. అంటే మీరు అంత గట్టిగా అంత నమ్మకంగా చెప్పడానికి గల రీజన్స్ ఏంటి, కారణాలు?
నియోజకవర్గం అంతా తిరుగుతున్న 5,000 నుంచి సుమారు 5,000 మెజార్టీతో నెగ్గుతున్నారు.
5,000 మెజారిటీ.
5,000 మెజార్టీ.
అంటే ఇక్కడ మేము చాలా మందిని అడగడం అనేది జరిగింది. ఇక్కడ ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు 80,000 90,000 ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నారు, అందులో తిరుగుండదని చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ప్రజల్లోకి వస్తున్నాడు కానండి, ఆయన మేనిఫెస్టో చెప్తూ లేదండి. కానీ జనాలు మాత్రం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు అంతే తప్ప నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటలేదు. ఆయన నేను ప్రజలకి ఇది చేస్తానని చెప్పమనండి, ఆయన వెనకాల ఉంటారు. కానీ జనాలు మాత్రం రెచ్చగొడుతున్నాడు, ఏదో పిచ్చోళ్ళగా డాన్సులు మాత్రం వేస్తున్నాడు.
అయితే ఏ ఒక్క నియోజకవర్గానికి సీఎం 2 సార్లు పోవడం అనేది ఇంతవరకు జరగలేదు, కానీ పిఠాపురానికి మాత్రం ఇది రెండోసారి రావడం అంట. దీని గురించి మీరు ఏమంటారు?
మొన్న రోడ్ షో చేసుకుంటే వెళ్ళిపోరు కానీ ఇక్కడ మీటింగ్ లేదండి, ఇదే ఫస్ట్ టైం రావడం అండి.
అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడడం మూలాన జగన్ గారు ఏమన్నా భయపడుతున్నారంటారా మీరు?
అంత అలాంటి పులి సింహం సింగిల్ గానే వస్తుంది అదండి.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జగన్ గారికి వ్యతిరేకత అనేది ఏర్పడింది, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఈ వ్యతిరేకత ఏమీ లేదండి. మినిమం 120 నుంచి 130 సీట్లతో సీఎం అవబోతున్నాడు జగన్.
ఇక్కడ మా సీట్లు తెస్తాం, ఇక్కడ సీట్లు తెస్తాం,
అదే
ఇక్కడ
5,000 మెజార్టీల మీద తెస్తామండి.
5,000 అని ఎందుకు చెప్పగలుగుతున్నారు మీరు? అంతకంటే ఎక్కువ అని చెప్పొచ్చు కదా.
తక్కువ వేస్తున్నామండి, అది మినిమం తక్కువ వేస్తున్నామండి అయ్యా.
మీరు తక్కువ అంచనా వేసుకుని చెప్తున్నాండి. మినిమం 5000 మెజార్టీ.
అంటే మీరు తక్కువ వేశారంటే మీలో కూడా ఆటోమేటిక్గా భయం అనేది స్టార్ట్ అయినట్టు.
ఏం భయం లేదండి మాకు, మాకు భయం అన్నది లేదు. మాది బల్టూరు, ఇక్కడే నరసింహపురం మాది.
ఓకే
మాకు బల్టూరు రాత్రే బోనాలు పెట్టాం, ఏమీ భయం లేదు మాకు.
ఓకే.
అది భయం అన్నది లేదండి మాకు, భయం లేదు.
అంటే
జగన్ గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ వంగ గీత గారు 5,000 మెజార్టీ మీద నెగ్గుతారు. చాలా
ఇప్పుడు ఎంతో మంది ప్రజలు ఏం చెప్తా ఉన్నారంటే జగన్ గారు గెలిచారే తప్ప మొత్తం దోపిడీ రాజకీయమైనది, ఆయన ప్రజలకు చేసింది ఏమీ లేదు, ప్రజలకు చేసింది ఏమీ లేదని ఇక్కడ బాగా వ్యతిరేకత అనేది చూపుతా ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఏమైనా చూపించమనండి, ఇదిగో ఇది ప్రాబ్లం చేశారని చెప్పమనండి, చెప్తాం. ఇదిగో ఇది తేడా చేశారు, వారంటీలు తేడా చేశారు, లేకపోతే లాల్ తేడా చేశారు, నీళ్ళ తేడా చేశారు, లేకపోతే మున్సిపాలిటీలో చైర్మన్ గారు తేడా చేశారా, లేకపోతే ఎవరు తేడా చేశారు, దొరబ గారు తేడా చేశారా? వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వలేదు, ఇంట్లో కానీ భూమి కానీ ఏది కానీ ఏమి ఇవ్వలేదు. పిఠాపురానికి మున్సిపాలిటీలోను భూములు వచ్చేయండి, పంచలేదు, పట్టాలు ఇచ్చేసారండి, అవన్నీ పంచేస్తారండి అంతే. ఏమీ ప్రాబ్లం లేదండి ఆయన వల్ల. అమ్మఒడి కానీ ఆర్జీ కార్డు కానీ ఏమీ తేడా లేవయ్యా, ఏం పర్లేదు. ముఖ్యమంత్రి ఆయన ఎక్కుతాడు, గీత గారు ఇక్కడ 5,000 మెజార్టీలో ఎక్కుతుంది. చాలా ఈ పెద్ద ఇంత మాట్లాడండి,
ఓకే ఓకే అండి, thank you so much. మీరు చెప్పండి.
ప్రశ్న మీరు చెప్పండి.
అలాని కాదు, ఇప్పుడు ఏం చెప్పారు కదా, ఇప్పుడు ఆయన నేనేమడిగానంటే మొత్తం దోపిడీ రాజకీయమైనది.
మీరు చెప్పండి.
దోపిడీ అంటే అండి, తెలుగుదేశం ప్రభుత్వంలో డైరెక్ట్ గా జన్మభూమి కమిటీ నెంబర్లకు వచ్చేవి ఏదైనా సరే.
అది
ఇప్పుడు అలా లేదండి, కస్టమర్కి డైరెక్ట్ గా డోర్ టు డోర్ డైరెక్ట్ గా ఎవరి అకౌంట్ వాళ్ళకే పథకాలు వెళ్ళిపోతున్న మూలనే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి.
మాకు భయం లేదు.
ఈ మయంగా ఉన్న జన్మభూమి కమిటీలకి అయితే అందియండి ఇన్నాళ్ళు. ఈ ప్రభుత్వం అలా లేదండి, హ్యాపీగా డైరెక్ట్గా ఓటర్స్కి ఏది ఇచ్చినా సరే లబ్ధి పొందుతున్నారండి. దానివల్ల మేలు జరుగుతుంది తప్పండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
సో ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ ఉన్న ఓటర్ మహాసేనులకు కానీ ఇక్కడ ఓట్లు వేసే ప్రజలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పండి అయ్యా.
జగన్ గారు మళ్ళీ సీఎంగా చేసుకోవాలని మేము చెప్తున్నామండి. మొత్తం పిఠాపురం నియోజకవర్గం మళ్ళీ సీఎంగా జగన్ గారు రావాలి, ఇక్కడ గీత గారు నెగ్గాలి, సునీలమ్మ కాకినాడ ఎంపీగా నెగ్గాలండి.
అంతేనండి అయ్యా, నాది కూడా అదే అభిమానం. ఇంకో ఎలాగ వారి బ్రిడ్జి పడిపోద్దండి అయ్యా. ఇప్పటికే వారి బ్రిడ్జి పడిపోద్ది. ఇక్కడేమో అండర్ గ్రౌండ్లు వేసారండి అయ్యా, మాదాపురం అండర్ గ్రౌండ్లు వేసారండి, గోరటి గేటు మాదాపురం వారి బ్రిడ్జిలు వేసారండి అయ్యా. మీకు ఏ లేరు కాలం మీద కూడా ఏది ప్రాబ్లం లేదు. 2000 బత్త అమ్మింది, 2000 రూపాయలు అమ్మింది బత్త, ఏం పర్లేదు, ఎవ్వరూ నష్టపోలేదండి. జగన్ గారు ఎక్కాక ఎవరూ నష్టపోలేదు. అది.
సరే రమణి.
రమణ సార్ చెప్పండి, ఇక్కడ రాజకీయ వాతావరణం చూస్తున్నట్లయితే ఇక్కడ ప్రచారాలను దీనిని బట్టి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
అంటే ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీ విని ఎరగని పరిపాలన అయితే జరుగుతూ ఉంది. దాని ప్రకారంగా చూసుకుంటే ఇవాళ ఓటింగ్ అనేది వైఎస్ఆర్సీపీకి ఎక్కువ పడే అవకాశాలు అయితే ఉన్నాయి.
సార్, పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున మన శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితే నిలబడ్డారు. మరి అదే విధంగా ysrcp party తరపు నుంచి వంగ గీతా గారు నిలబడ్డారు. ఇప్పుడు ఈ ఇరువురులో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
అంటే నా ఒపీనియన్ ప్రకారంగా అయితే ఒక గత 10-15 గత 30 సంవత్సరాలుగా వంగ గీత గారు పీఠాపురం నియోజకవర్గం అయితేనేమి, కాకినాడ నియోజకవర్గం అయితేనేమి పరిపాలన చేస్తూ ఉన్నారండి. అనేక పదవులు చేపట్టారు, అనేక పరిపాలన విధానంలో కూడా అనేక రకాలుగా మార్పులు తీసుకొచ్చారు. అనేక పనులు ఈ పిఠాపురం నియోజకవర్గము, గొల్లప్రోలు, అలాగే కొత్తపేటలో అనేక రకాల పనులు చేశారండి. దాని ప్రకారంగా చూసుకుంటే నెగ్గే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయండి.
ఒకవేళ గెలిచినా కానీ ఎంత మెజార్టీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
నా ఒపీనియన్ ప్రకారంగా ఒక 20,000 మెజార్టీతో నాకు వచ్చింది.
20,000 మెజార్టీ. ఎందుకని సార్ అంత తక్కువ అంచనా వేసుకొని చెప్పారు?
అంటే ఇక్కడ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరియు ఆయన కాపు వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక పెద్ద సినీ స్టారు, ఆయనకున్న క్యాపబిలిటీ ఆయనకు ఉంటుంది కాబట్టి మనం సమానంగా లెక్కెట్టాలి కానీ వన్ సైడ్ అయితే లెక్క చేయలేమండి. ఇప్పుడు అటు కానీ ఇటు కానీ వన్ సైడ్ అయితే చెప్పలేము, ఇద్దరు ఎక్కువగా ఉండొచ్చు నాకు తెలిసింది. ఒక 20 అటు ఇటులో ఉంటుంది.
సార్, మీరు చెప్పినట్టు గీతా గారు 30 సంవత్సరాల మంచి రాజకీయ జీవితం అనేది కొనసాగుతా ఉన్నది. చాలాసార్లు అనేక వివిధ రకాలైనటువంటి పోస్టులు ఆమె చేపట్టారు. ఆమె ఎటువంటి అభివృద్ధి పిఠాపురానికి చేసింది?
ఇక్కడ అనేక రకాల, అంటే నా యాక్చువల్లీ నాది గొల్లప్రోలు, మరి ఇక్కడ అనేక రకాల గుళ్ళు గోపురాలు కట్టించారు, తర్వాత ఫ్లై ఓవర్ బ్రిడ్జిలు కట్టించారు, అనేక రకాల పనులు చేశారండి. పనులు చాలా చేశారు, అది మనం గుర్తించవచ్చు గుర్తించకపోవచ్చు కొంతమంది.
ఒకవేళ గీతా గారు గెలిస్తే మీరు ఎటువంటి అభివృద్ధి అనేది ఆశిస్తున్నారు? ఈ ప్రజలు కానీ ఎటువంటి అభివృద్ధిని కోరుకుంటున్నారు మీరు?
అంటే ఈ రోజు ఏ అయితే పథకాలు అయితే ఇచ్చారో అవే పథకాలు మళ్ళీ అమలు అయితే బాగుంటుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుభిక్షమైన పరిపాలన ఉన్నది. చిన్న పిల్లోడి దగ్గర నుండి చనిపోయే ముసలోడి వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి సంక్షేమ పథకాన్ని అందుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా సంతోషంగా ఉందండి. నిజానికి ఇలాంటి పరిపాలన అనేది ఎక్కడ భారతదేశంలో గర్వించదగ్గ రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారండి.
అసలు ఈ సందర్భంగా మీరు ఓటు వేసే ప్రజలకు, ఓటర్ మహాశయులకు ఏమన్నా తెలియజేయాలనుకుంటున్నారా?
అంటే ఒక్కసారి మనం ఓటేసే ముందు ప్రతి ఒక్కరూ తన గుండెల మీద చేసుకుని ఈ యొక్క పరిపాలన ఎలా ఉన్నది, ఈయన మంచోడా కాదా, ఈయన చెప్పిన ప్రతి పని చేశాడా లేదా అని ఆలోచించి ఓటేసుకోమని ప్రతి ఒక్కరికి నా మనవి.
నా పేరు వంశీ అన్న, మాది పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం మండలం.
వంశీ, ఎక్కడి నుంచి వచ్చారు? పిఠాపురం మండలం. అన్న చెప్పండి, ఇక్కడ రాజకీయ ఉష్ణోగ్రత, రాజకీయ వాతావరణం చూస్తా ఉన్నట్లయితే మీకు ఎవరు గెలుస్తారని అనిపిస్తుంది?
ఖచ్చితంగా 100కి 100% వంగ గీత గారు అయితే గెలుస్తారు.
ఎందుకని అట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే జగన్ గారు చెప్పారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దని చెప్పారు. అలా చెప్పే ధైర్యం ఏ పార్టీకైనా ఉందని నేను ఈ రోజు అడుగుతున్నాను. మా ఇంట్లో మంచి జరిగింది, నేను అందుకే జగన్ గారికి ఒక సైనికుడిగా పనిచేసి గీత గారిని ఎమ్మెల్యే గెలిపించాలని నా వంతు నేను కృషి చేస్తున్నాను.
ఒకవేళ గీతా గారు గెలిచినా కానీ ఎంత మెజారిటీతో గెలవచ్చు?
మెజార్టీ నాకు మెజార్టీ వద్దు, మాకు గీత గారు గెలవడం కావాలి. ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలి. ఇదివరకు ఎంపీగా ఉన్నప్పుడు ఆవిడ చాలా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. మరలా ఎమ్మెల్యే ఇంకా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో మేము ఉన్నాం.
అంటే అభివృద్ధి అని చెప్పారు కదా, ఎటువంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
గ్రామాల్లో ఏమైతే సమస్యలు ఉన్నాయని మేము ఆవిడ దృష్టికి తీసుకెళ్ళినప్పుడల్లా ప్రతి పని కూడా ఆవిడ చేసింది. ఆ నమ్మకంతోనే మేము ఉన్నాం.
ఒకవేళ గీతా గారు గెలిస్తే ఎటువంటి అభివృద్ధి ఇంకా జరగాలని ఈ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు?
ఆల్రెడీ అభివృద్ధి జరుగుతూనే ఉన్నది, ఇంకా వేరే అభివృద్ధి ఏమీ లేదు. ఆవిడ నెగ్గాలి, ఇంకా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆవిడ మళ్ళీ చేస్తుందని మాకు నమ్మకం ఉంది.
అంటే ప్రత్యర్థి పార్టీలు కూడా ఏమంటున్నాయంటే మేము ఈసారి పక్కా గెలుస్తాం, భారీ మెజారిటీ 80,000 90,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తాం అని వాళ్ళు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. అటుపక్క చూసినట్లయితే వాళ్ళు కూడా చాలా గట్టిగా దృఢత్వంగా చెప్తున్నారు మేము కూడా గెలుస్తామని. దాని మీద మీ అభిప్రాయం?
రాజకీయం అనేది ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు గెలుస్తారు నమ్మకం వాళ్ళకుంటే మేము గెలుస్తామని మా నమ్మకం మాకు ఇంకా ఎక్కువ ఉంది. జగన్ గారు ఇచ్చిన ధైర్యంతోనే మేము ముందుకు నడుస్తున్నాం. ఈసారి పిఠాపురంలో గీత గారు కంపల్సరీ గెలుస్తారు.
ఈ సందర్భంగా మీరు ఓటేసే ప్రజలకు, ఓటర్ మహాశయులకు ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా? ఏం చెప్తారు?
అభివృద్ధి జరిగింది, అది కొనసాగాలి అంటే మరలా జగన్ గారే గెలవాలి. 1,80,000 మెజార్టీ వస్తుందంటే గీత గారు కూడా కాపే, ఆవిడ కాపు ఆడపడుచు, ఆవిడ పవన్ కళ్యాణ్ గారే కాపు కాదు, ఆవిడ కూడా కాపు ఆడపడిచే, ఆవిడ కూడా సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా గీత గారు గెలవబోతున్నారు. పిఠాపురం నియోజకవర్గాన్ని ఫస్ట్ గిఫ్ట్ గా జగన్ గారికి మేము ఇవ్వబోతున్నాం.